హాయ్ అండి, అందరికీ నమస్కారం. The creator ఛానల్కి స్వాగతం. మనం ప్రతి నెల ఆదాయాన్ని జనరేట్ చేస్తున్నాం, కానీ ఆ వచ్చిన ఆదాయాన్ని విత్ ఇన్ వన్ వీక్ లోపే నైంటీ పర్సెంట్ ఖర్చు పెట్టేస్తున్నాం. అందువలనే మనలో చాలామంది ఫినాన్షియల్ గ్రోత్ని పొందలేకపోతున్నాం. సో మనందరికీ యూజ్ అయ్యేలాగా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ వీడియోలో చెప్పినటువంటి ఎక్సలెంట్ మనీ ఫార్ములాని యూజ్ చేయటం వలన పక్కాగా బెటర్ లైఫ్ని మనం అచీవ్ చేయగలుగుతాం. మరి ఆ ఫార్ములా ఏంటో తెలిసేసుకుందామా? ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. Fifty by thirty by twenty మన సంపాదనని ఇలా మూడు భాగాలుగా డివైడ్ చేయటం వలన ఫినాన్షియల్ గ్రోత్ని మనం చూడగలుగుతాం. మనం చేసే ఏ పని Success అవ్వాలన్నా కూడా దానికి మెయిన్గా మనం వేసుకున్న ప్లానింగ్ మీదనే ఆధారపడి ఉంటుంది. మనకి వచ్చే ఇన్కంలో ఫిఫ్టీ పర్సెంట్ని మన అత్యవసరాల కోసం ఉపయోగించాలన్నమాట. అంటే గ్రాసరీస్ కోసం, మెడిసిన్స్ కోసం, రెంట్ లేదా ఇతర ఖర్చుల కోసం, లేదా క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ కోసం, ఇన్సూరెన్స్ కోసం, school fees or college fees కోసం, ఇలాంటి వాటి కోసం సెగ్రిగేట్ చేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి థర్టీ పర్సెంట్ బడ్జెట్ మన అవసరాల కోసం, లైక్ మనకి నచ్చిన డ్రెస్ని కొనుక్కోవడానికో, లేదా ఫుడ్కి అవుటింగ్కి వెళ్ళాలనుకుని ఏదైనా పర్టికులర్ ప్లేస్లో ఇష్టంగా ఎదురు చూస్తూ ఉంటాం కదా, అలాంటి వాటి కోసమో, లేదా మనం ఇష్టంగా కొనుక్కోవాలి అని వెయిట్ చేస్తూ విష్ లిస్ట్లో పెట్టుకుని ఎప్పుడు కొనుక్కుందామా అని వెయిట్ చేస్తున్న ఐటమ్స్ కోసమో, లేదా ఏదైనా ట్రీట్మెంట్ చేయించుకోవాలి, బ్యూటీ ట్రీట్మెంట్, స్పా ట్రీట్మెంట్ చేయించుకోవాలని అనుకుంటే అలాంటి వాటి కోసము సెగ్రిగేట్ చేసుకోవాలి. బట్ బాగా గుర్తుపెట్టుకోండి, ఈ కేటగిరీలో ఓన్లీ థర్టీ పర్సెంట్ బడ్జెట్ మాత్రమే ఉంటుందండి. ఒక్కోసారి మనకి ఇంకొక డ్రెస్ నచ్చుతుంది, అది తీసుకుందామా, లేకపోతే ఇంకొక ట్రీట్మెంట్ కూడా చేయించుకుందామా బ్యూటీ కోసం, ఇలా టెంప్ట్ అయిపోయి బడ్జెట్ని దాటేస్తూ ఉంటాము. ఇక్కడే డిసిప్లిన్ అనేది చాలా చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. So be careful. And lastly twenty percent savings కోసం ఉంచాలన్నమాట. లైక్ మనం లైఫ్లో ప్లాన్ చేస్తున్నటువంటి డ్రీమ్ వెకేషన్ కోసం, లేదా ఏదైనా కొత్త వెహికల్ కొనుక్కోవడం కోసం, ఆర్ ఎల్స్ ఎమర్జెన్సీ సేవింగ్స్ కోసం, లేదా ఇంకేమైనా మనీ ఇంకా డబల్ని చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కోసం సెగ్రిగేట్ చేయాలన్నమాట. ఇలా ప్లాన్డ్గా ఇన్కమ్ని సెగ్రిగేట్ చేసి మనం ఖర్చు పెట్టడం వలన మనం ఖర్చు పెట్టే వాటిపైన మనకి క్లారిటీ ఉండటమే కాకుండా మనిషిగా లైఫ్లో ఆల్ రౌండర్గా మనం గ్రో చేయగలుగుతాం అన్నమాట. మన అవసరాల కోసం, మన ఇష్టాల కోసం, మనల్ని ఆదుకోవడం కోసం ఇలా పర్ఫెక్ట్గా డిజైన్ చేయబడినటువంటి fifty by thirty by twenty plan మీలో ఎంతమందికి నచ్చిందో మాతో షేర్ చేసుకోండి. అలానే ఈ నెల ఈ ప్లాన్ని ఒక్కసారి ఇంప్లిమెంట్ చేసి మీ ఎక్స్పీరియన్స్ ఏంటో మాతో షేర్ చేయండి. ఇది కాకుండా మీరు ఇంకేమైనా మనీ ప్లాన్స్ని ఫాలో అవుతూ ఉంటే కనుక అవి కూడా మాతో పాటు మా సబ్స్క్రైబర్స్కి తెలియచేయండి.
అండ్ లాస్ట్‌లీ ఒక ముఖ్యమైన పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మీరు ఎలాంటి ప్లాన్ ఫాలో అయినా సరే మనకి ముఖ్యంగా ఉండాల్సింది డిసిప్లిన్. మనం తీసుకున్న డెసిషన్‌కి కట్టుబడి ఉండగలగటం అనమాట. జీవితంలో ఈ ఒక్కటి ఫాలో అవుతే చాలండి, మీరు ఎలాంటి ప్లాన్ ఫాలో అయినా సరే Success ఆటోమేటిక్‌గా వస్తుంది. I hope ఈ వీడియో ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అవుతుంది అని నేను ఆశిస్తున్నాను. ఒకవేళ ఈ వీడియో బాగా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అని అనుకుంటే మన ఛానల్ కమెంట్ సెక్షన్స్లోకి వచ్చేసి కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, thanks for watching.